హే భామామణి సీత, రంభ ఊర్వశి మేనక తిలోత్తమ అప్సరసల యొక్క అందాన్ని తలదన్నే విధంగా ఉన్న ఓ ఉప్పుల కుప్ప అందాల రాశి సీత, ప్రతి నిత్యము నేను ఆ ప్రత్యుష సమయమున పరమశివుణ్ణి ధ్యానించకుండానే ఏ కార్యక్రమాన్ని తలపెట్టినటువంటి వాడని, అంతటి అపర పరమ శివభక్తుండను. అట్లే పది నెలలుగా ప్రతిరోజు నిన్ను దర్శించుకుంటున్నాను. నీ మనసు మారుతుందని చెప్పేసి నేను ఆశిస్తూ ఉన్నాను. ఏ సీత, బాలామణి భామామణి సుందరాంగి, యవ్వనం యవ్వనం సెలయేరు లాంటిదే, యవ్వనం సెలయేరు లాంటిదే.
హే రావణ,
జారిపోయినటువంటి నీరు, పారిన నీరు మళ్ళీ వెనుకకు రాదే. మధురమైనటువంటి నీ జీవితంలోని మధుర క్షణాలను, నీ యవ్వనాన్ని వృధా చేసుకోకే. ఇప్పటికైనా నన్ను కనికరించుము, నన్ను వివాహం ఆడుము సీత.
హే రావణ,
ఏ సీత, నా వంక చూడరాదే.
నువ్వు రే రావణ, నువ్వు ఈ గడ్డి పోతతోటి సమానమురా నీచ మూర్ఖ.
ఏ సీత, ఏమిటి నీ పొగరు? ఈ రావణ బ్రహ్మ రంభ ఊర్వశి మేనక తిలో తిలోత్తములతోటే నాట్యమాడిన వాడే, నాతోటే పరిహాసములు ఆడుతుంటివా? అపురూప సౌందర్య రాశి వలచి వచ్చినటువంటి స్త్రీలనే నేను కామిస్తాను, కానీ బలాత్కారం చేసే దుర్మార్గుణ్ణి కాదే. అదే కావాలనుకుంటే నేను అనుభవించేవాడినే ఎప్పుడో. ఇప్పటికైనా నీ మనసు మార్చుకొని నా వైపు రమ్ము, నన్ను వివాహమాడుము. ఏ సీత, కనులారా జూడవే కౌసల్య కోడాలా,
కనులారా జూడవే కౌసల్య కోడాల,
కనులారా జూడవే కౌసల్య కోడాలా,
కనులారా జూడవే కౌసల్య కోడాల,
నా వంక జూడవే ఓ సీత ఓ రమణి,
నా వంక జూడవే ఓ సీత ఓ రమణి,
ఓ సీత ఓ రమణి,
ఓ సీత ఓ రమణి,
ఎల్లా కాలములంతా ఏలుకోవే సీత.
ఎల్లా కాలములంతా ఏలుకోవే సీత.
కనులారా జూడవే కౌసల్య కోడాలా.
కనులారా జూడవే కౌసల్య కోడాల,
ఏ సీత, ఒక్కసారి నీ రెండు కళ్ళు విచ్చి నీ ముఖవచ్చస్సును పైకెత్తి నా వంక చూడుమే, నా మనసు పులకరిస్తుందే. నా యొక్క లంకను నువ్వు ఎల్లకాలం ఏలుకోవే. ఇప్పటికీ ఉన్నటువంటి పది మంది భార్యల్లో పట్టపురాని మండోదరి పక్కకు పెట్టి నిన్నే నా పట్టపురాని చేస్తానే సీత.
నీలంక ఎందుకురా నీవు నాకెందుకురా,
నీలంక ఎందుకురా నీవు నాకెందుకురా,
నీలంక కురా నీవు నాకెందుకురా?
నీలంకాయెందుకురా నీవు నాకెందుకురా?
వదల కామావదినే మండోదరియుండగను,
వదలా రామావతినే మండోదరి ఉండగను.
నీలంక ఎందుకురా నీవు నాకెందుకురా?
నీలంకాయెందుకురా నీవు నాకెందుకురా?
ఆహా రావణ, మా మండోదరి వదినే ఉండు.
ఏ సీత, మండోదరి ఉండగా ఏంటే దశగ్రీవుండను, దశకంఠుండను, పది తలలు కలిగినటువంటి వారికి నాకు పది మంది భార్యలున్నారే. మండోదరి కంటే కూడా నీకు ఎక్కువ స్థానం ఇస్తానని చెప్పి కదనే సీత. ఇప్పటికైనాను నా చెంతకు రమ్ము. వలదాని నాతోను పలుమారు పలికేవు,
అవరాని నాతోను పలుమారు పలికేవు,
వలదాని నాతోను పలుమారు పలికేవు,
వరదాని నాతోను పలుమారు పలికేవు.
వలదంటే పొరపాటు వచ్చునే ఓ సీత, ఏ సీత వచ్చునే ఓ సీత,
వరదంటే పొరపాటు వస్తూనే సీత, వస్తూనే ఓ సీత.
వలదాని నాతోను పలుమారు పలికేవు.
వరదాని నాతోను పలుమారు పలికేవు.
ఏ బాబామని సీత, వలదు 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 అని చెప్పేసి నాతో పలుమారు పలుకుచుంటి వేళ ఈ రావణాసురుండను నీవు వలదు అన్నచో ప్రాణహాని కూడా జరగవచ్చును. ఇప్పటికైనా నాతో కలిసి జీవించుము, లేదా అయితే నా కౌగిలి, లేదు అంటే నీకు మృత్యు కౌగిలి లే సీత.
పొంగకురా అన్నయ్య పొంగకురా రావణ,
పొంగకురా అన్నయ్యా పొంగకురా రావణ,
పొంగకురా అన్నయ్య పొంగకురా రావణ.
పొంగకురా అన్నయ్యా పొంగకురా రావణ.
పొంగిన నీ పొంగు చే రాముల బాణము చెకుంగు,
ఏ సీత, ధైర్యం చేయగలవా?
పొంగిన నీ పొంగు రాముల బాణము చెకుంగు,
పొంగిన నీ పొంగు రాముల బాణము చెకుంగు.
పొంగిన నీ పొంగు రాముల బాణము చెకుంగు.
ఆ రాముల బాణము చెకుంగు.
ఆ రాముల బాణము చెకుంగు.
పొంగకురా అన్నయ్య పొంగకురా రావణ.
పొంగకురా అన్నయ్యా పొంగకురా రావణ.
ఆహా రావణ, నువ్వు ఎంత పొంగినా ఎన్ని చెప్పినా రాముల బాణము చే నిన్ను కుంచుగాక.
ఆహా బాలామణి సీత, ఏమిటే నీ ధైర్యము? నల్ల నల్లని వాడు నరుడాటే నీ విముడు,
నల్లని వాడు నరుడాటే నీవు,
నల్ల నల్లని వాడు నరుడాటే నీ విభుడు.
నల్ల నల్లని వాడు నరుడాటే నీ విభుడు.
నన్నేమి చేయగలడే ఓ సీత ఓ రమణే,
నన్నేమి చేయగలవో సీతారమణి,
నన్నేమి చేయగలడే ఓ సీత ఓ రమణే.
నన్నేమి చేయగలవో సీతారమణి.
నల్ల నల్లని వాడు నరుడాటే నీ విభుడు.
నల్ల నల్లని వాడు నరుడాటే నీ విభుడు.
ఏ సీత, ఆ నల్ల నల్లని వాడు నన్నేమి చేస్తాడే? వాడు నరాధముండే సీత, వాని వల్ల నీ నాకేమవుతుంది? వెనువెంటనే మనసు మార్చుకొని పరిణయం పాడుము.
నరుడు కాదన్నయ్యా నారాయణ మూర్తతడు.
నరుడు కాదన్నయ్యా నారాయణ మూర్తడు.
నరుడు కాదన్నయ్యా నారాయణ మూర్తతడు.
నరుడు కాదన్నయ్యా నారాయణ మూర్తడు.
నిన్ను చంపుట కొరకై జన్మించియున్నాడు.
నిన్ను చంపుట కొరకై జన్మించియున్నాడు.
ఆ జన్మించియున్నాడు.
ఆ జన్మించియున్నాడు.
నరుడు కాదన్నయ్యా నారాయణ మూర్తతడు.
నరుడు కాదన్నయ్యా నారాయణ మూర్తడు.
ఆహా రావణ, నరుడని భ్రమపడకు భ్రమపడము, ఆయనే నారాయణమూర్తి.
ఏ సీత, ఏమిటే నాతో ప్రేలాపములు? ఇప్పటికైనా వరించుము. ఆ ఒంటి శిరము వాని బంటుతన మేలానే,
ఒంటి శిరము వాని పండుగల మేలానే,
ఒంటి శిరము వాని బంటుతన మేలానే.
ఒంటి శిరము వాని పండుగల మేలానే.
నవనొక్క శిరములు నాకు గలవే సీత,
నవనొక్క శిరములు నాకు గలవే సీత,
నవనొక్క శిరములు నాకు గలవే సీత.
నవనొక్క శిరములు నాకు గలవే సీత.
ఏ సీత, ఒంటి తల కలిగినటువంటి వానితో నాకు జంట కడతావంటే ఈ దశకంఠుండను నేను చూస్తలేవా? ఈ దశకంఠంబులను, ఇరువది హస్తంబులను.
నీరువది అస్తమ్ములు విరిగిపోవునన్నయ్యా.
నీరువది హస్తములు ఇరిగిపోవునన్నయ్యా.
నీరువది అస్తములు విరిగిపోవునన్నయ్యా.
నీరువది హస్తములు ఇరిగిపోవునన్నయ్యా.
నీ పాది శిరములు పలిగిపోవు రావణ.
నీ పాది శిరములు పగిలిపోవు రావణ.
ఆ పలిగిపోవు రావణ,
పగిలిపోను రావణ,
నీ ఇరువది హస్తములు విరిగిపోవు నన్నయ్యా.
ఇరువది అష్టములు ఇరిగిపోవు రావణ.
ఆహా రావణ, నీ ఎన్ని తలలుంటే ఏమి, ఎన్ని శిరస్సులుంటే ఏమి, ఇరిగిపోవుగాక.
ఏ జానకి వాసిగా కల్పగురి ఈశోని దలచోచో,
వాసిగా కల్పగురి ఈశుని తలచోచు, ఈశుని తలచోచు,
ఈశోని దలచోచో, దశరథ సుతులను దండించే వాడాను,
దశరథ సుతులను దండించేవాడాను,
దశరథ సుతులను దండించే వాడాను.
దశరథ సుతులను దండించేవాడాను,
వాసిగా కల్పగురి ఈశోని దలచోచో.
వాసిగా కల్పగురి ఈశుని తలచోచు.
ఏ సీత, దశరథ సుతులను దండించేటువంటి వాడనే నేను పూజించే ఆ పరమశివుని సాక్షిగా చెబుతున్నాను, దశరథ సుతులందరినీ కూడా మట్టు పెట్టేటువంటి వాడనే సీత. ఇప్పటికైనా నీ మనసు మార్చుకొని నన్ను మనువాడుమే, ఈ లంకా నగరమును తులతూగుమే సీత. ఏ బాబా,
ఎరుగవా నా విభునీ రావణ, నీకు ఇప్పుడే మరుపొచ్చే నా రావణ.
ఎరుగవా నా విభునీ రావణ, నీకు ఇప్పుడే మరుపొచ్చే నా రావణ, ఎరుగవా నా విభునీ రావణ,
నీకు ఇప్పుడే మరుపొచ్చే నా రావణ, ఎరుగవా నా విభునీ రావణ.
నీకు ఇప్పుడే మరుపొచ్చే నా రావణ, ఎరుగవా నా విభునీ రావణ.
అదురుగా మీ చెల్లెలిటు వచ్చితే మొక్కు,
అదరుగా నీ చెల్లెలిటు వచ్చితే ముక్కు,
అదురుగా మీ చెల్లెలటు వచ్చితే మొక్కు.
అదురుగా నీ చెల్లెలటు వచ్చితే ముక్కు,
కరకార గోసిన ఘన లక్ష్మణుని అన్నాయి,
ఎరుగవా నా విభుని రావణ, నీకు అప్పుడే మరుపొచ్చే నా రావణ, ఎరుగవా నా విభుని రావణ.
నీకు అప్పుడే మరుపొచ్చే నా రావణ, ఎరుగవా నా విభుని రావణ.
నీకు అప్పుడే మరుపొచ్చే నా రావణ, ఎరుగవా నా విభుని రావణ.
కడసూది గదరా నీ చెల్లెలు, ఇంత విడవాడదెవరికి కళ్ళలో.
కడుసోది గదరా నీ చెల్లెలు, విడవాడదెవ్వరికి కల్లలు. కడసోది గదరా నీ చెల్లెలు.
విడుకోచు వచ్చిన ముక్కిడి ముండెటు పోయే,
విడుకోతూ వచ్చిన మిక్కిడి ముండెడు బాయే,
విడుకోచు వచ్చిన ముక్కిడి ముండెటు పోయే.
విడుకోతూ వచ్చిన ముక్కిడి ముండెడు బాయే.
పొడగాని పించేదెక్కడ దాచినవు దాన్ని?
ఎరుగవా నా విభుని రావణ, నీకు అప్పుడే మరుపొచ్చే నా రావణ, ఎరుగవా నా విభుని రావణ.
నీకు అప్పుడే మరుపొచ్చే నా రావణ, ఎరుగవ నా విభుని రావణ.
నీకు అప్పుడే మరుపొచ్చే నా రావణ, ఎరుగవా నా విభుని రావణ.
కానానంబున సంచరించగా రామ కరుదూషణాదులు ఖండించగా,
దానముల
దానవులను చూచియు దర్పంబుతో నెలసే
దర్పంబుతో
మానాక చంద్రుల మదమనగించిన రాముల
ఎరుగవా నా విభుని రావణ, నీకు అప్పుడే మరుపొచ్చే నా రావణ, ఎరుగవా నా విభుని రావణ.
నీకు అప్పుడే మరుపొచ్చే నా రావణ, ఎరుగవా నా విభుని రావణ.
నీకు అప్పుడే మరుపొచ్చే నా రావణ, ఎరుగవా నా విభుని రావణ.
లవణ సముద్రంబు దాటడా వచ్చి లంకాను కొనగోట మీటడా.
లవణ సముద్రం దాటనా వచ్చి నీలంగా కొనగోట మీటడా. లవణ సముద్రం దాటనా.
భువనాపాలుండు శ్రీ ధర్మపురీశుడు,
భువనాపాలుండు శ్రీ ధర్మపురీశుడు
రవికోటి తేజుండు రామచంద్రుని గుర్తు.
ఎరుగవా నా విభుని రావణ, నీకు అప్పుడే మరుపొచ్చేనా రావణ, ఎరుగవా నా విభుని రావణ.
నీకు అప్పుడే మరుపొచ్చే నా రావణ,
ఎరు
ఎరుగవా నా విభుని రావణ.
నీకు అప్పుడే మరుపొచ్చేనా రావణ, ఎరుగవా నా విభుని రావణ.
ఓరే రావణ, నా భర్త అయినటువంటి శ్రీరామచంద్రుడు నీవెరగవా? అలనాడు చెల్లెలి యొక్క ముక్కు చెవులు కోసి నీకు గుణపాఠం చెప్పినా బుద్ధి లేదా నీచ రావణ.
జానకి, ఏమిటే నీ వీరము వీరత్వము రావణ బ్రహ్మ ముందేనా? ఎంతజెప్పిన వినవే రాముల సీత,
చెప్పిన వినవే రాముల సీత,
ఎంతజెప్పిన వినవే రాముల సీత,
ఎంతజెప్పిన వినవే రాముల సీత,
ఏలా నమ్మాని దానవే రాముల సీత,
ఏలాను దానవే రాముల సీత,
ఏలా నమ్మాని దానవే రాముల సీత,
ఏలాను దానవే రాముల సీత,
ఎంత చెప్పిన కాసంతైనా వినలేవు,
ఎంతజెప్పిన అంతైనా వినలేవు,
వింతైనా మంకు బుద్ధి ఇకనైనా విడువావు.
ఎంతజెప్పిన వినవే రాముల సీత, ఎంతజెప్పిన వినవే,
రాముల సీత, ఎంతజెప్పిన వినవే రాముల సీత,
ఎంతజెప్పిన వినవే రాముల సీత,
నా మీద మనసు లేదా సీత నీకు,
నా మీద మనసు లేదా సీత నీకు,
రాముని అందయుండనా సీత నీకు,
రాముని అందే సీత నీకు,
భూగోని నీ విభుడు పురుషార్థి అయ్యుంటే, ఏ సీత, భూగోని నీ విభుడు పురుషార్థి అయ్యుంటే,
భూమోని నీవు పురుషార్థి అయ్యుండే, భూమోని నీవిప్పుడు పురుషార్థి అయ్యుండే,
భగవాని రాముడు ఇందాక రాలేడా? ఎంతజెప్పిన వినవే రాముల, ఎంతజెప్పిన వినవే, చెరతాంబాములు పట్టునా నీ విభుడునా,
రాముల సీత, రాముల సీత, జగరామములు పట్టునా నీ విభుడునా,
నా సాటి సరి వచ్చునా నీ విభుడునా,
వచ్చునా నా విభుడునా,
అడివి మనిషి ఓలే ఎండాలో వానాలో,
అడవి మనిషి ఓలే ఎండాలో వానలో,
అడవి మనిషి ఓలే ఎండాలో వానాలో
అడవి మనిషి ఓలే ఎండాలో వానలో
అలసి సొలసి ఉన్నట్టి ధీరుడే రాముడు.
ఎంత చెప్పిన వినవే రాముల సీత,
ఎంత చెప్పినా వినవే, ఏమి చెప్పినా వినవే రాముల సీత.
ఏమి చెప్పిన వినవే రాముల సీత.
విడువు నీ మూర్ఖమును నీ మాటలు
వినుము నీవు కములో నా మాటలు,
వింటేనే రసికత్వము నా మాటలు.
వింటేనే తత్వము నా మాటలు,
ఏ సీత, వింటేనే రసికత్వము నా మాటలు.
వింటేనే రసికత్వము నా మాటలు.
వినవే లంకకు నేను గణబాల సూర్యుడను. ఏ సీత,
నేను గలబాల సూర్యుడను,
వినవే లంకకు నేను గణబాల సూర్యుడను.
వినవేలంకకు నేను గలబాల సూర్యుడను.
కనువారా ధనమును దారా ఓసద నీకు. ఎంత చెప్పినా వినవే రాముల, ఎంత చెప్పినా వినవే.
సీత, ఎంత చెప్పిన వినవే రాముల సీత.
ఏ సీత, నా లంకా నగరం యొక్క వైభవాన్ని చూడవే. వజ్రాలు, వైడూర్యాలు, రత్నాలు, మణులు, మాణిక్యాలు, కెంపులు సర్వము సువర్ణ భరితం వైతుల తొగుతున్నదే. నువ్వు ఒక్కసారి హూ అంటివా పట్టపురాణిని చేసి ఈ లంకా నగరాన్ని నీకు దారపోస్తాదే సీత, సీత. ఏ భటులారా,
అయ్యా మహాప్రభు.
నా ప్రియ సోదరుని పుత్రిక త్రిజట తల్లి, నువ్వు ఏ విధంగానైనా మంత్రతంత్రములు మనకు ఆధీనములైనవి. గజకర్ణ గోకర్ణ టక్కుటమారా విద్యలన్నీ కూడా మన స్వాధీనంబులు. ఏ విధంగా అయినా కూడా మన రాక్షసుల యొక్క సహకారం తీసుకొని ఆ సీతమ్మ మనసును మార్చవలెను. నాకు వివాహం చేయవలెను బిడ్డ. నేను వెంటనే వెళ్ళి వచ్చేదను.